Audio Jungle.
సార్వత్రిక ఎన్నికల లెక్కింపులో భాగంగా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని నాయుడుపేట DSP శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఎన్ఎస్ఆర్ కాలనీలో DSP శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో urban C I Srinivasa Reddy, S I Gopi, రవిబాబులు police సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా DSP శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల లెక్కింపు నేపథ్యంలో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు. ఎవరైనా వివాదాలకు, ఘర్షణలకు రోడ్లపై సంబరాలు జరుపుకున్నా, గుంపులు గుంపులుగా వీధుల్లో సంచరించినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే యువత గంజాయి, మద్యం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం తాగి వాహనాలు అతివేగంగా, అజాగ్రత్తగా నడపవద్దని కోరారు. ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తుంటే అటువంటి వారి వివరాలను పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
బైక్లో వాళ్ళు ఉన్నారా?
ఉన్నాయి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే నలుగురి కన్నా ఎక్కువ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక పార్టీ గెలుస్తుంది కదా, గెలిచింటే మీకేమైనా వస్తుందా?
ఏం రాదు సార్.
అట్లే ఉండాలా. ఏ పోయి గెలిచినా కానీ ఎవరు పిలిచినా మీరు పోకూడదు. ఎందుకంటే మేము అన్నిటి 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 మీద నిషేధ.
ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగిశాయి. సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో కౌంటింగ్ నాలుగు ఉంది. కౌంటింగ్ సందర్భంగా ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి గొడవలు జరగకుండా, ఒకరికొకరు ప్రజలు కానీ నాయకులు కానీ ఒకరికొకరు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా ఉద్దేశంతో ఎస్పీ గారు కొన్ని సూచనలు ఇవ్వడం అందరికీ. నిన్న మీ సమస్యాత్మక ప్రాంతాలు కానీ మనకున్న పెద్ద పెద్ద విలేజెస్లో ఎక్కడన్నా రెండు వర్గాలు బలంగా ఉన్న చోట కానీ చిన్న చిన్న ఇష్యూనే పెద్దదవుతుంది. మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి. అంటే ఏదన్నా ఇలాంటి సంఘటనలు జరిగితే వాళ్ళ మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి. వాళ్ళంతా వాళ్ళకి తెలిసి తెలియక చేస్తారు, కానీ నాన్ బెయిలబుల్ కేసులు లేకుంటారు. కొంతమంది గొడవలు బాధ్యులైతే ఆ గుంపులో అందరి మీద కేసులు పెట్టాల్సింది వస్తుంది. వీడియోలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అలాంటప్పుడు వాళ్ళందరూ జైలుకు పోవాల్సి వస్తుంది. అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మంది దూరంగా ఉంటారు వాటికి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ విలేజ్లో వాళ్ళే ఉంటారు, ఎలాంటి గొడవలకు దిగరు అనే ఉద్దేశంతో కొన్ని సూచనలు ఎస్పీ గారు ఇవ్వడం ఉంది. ఆ సూచనలో భాగంగా మేము కొన్ని ఊర్లో కొన్ని కాలనీస్ కానీ కొన్ని విలేజ్లు కానీ కార్డన్ సెర్చ్ చేయడము, అనుమానితులు ఏదన్నా అనుమానంగా సంచరిస్తుంటే కొత్త వాళ్ళు బయట వాళ్ళు ఉండడం కానీ ఇక్కడ షెల్టర్ తీసుకోకూడదు కదా, అట్లా ఏదన్నా అలాంటి వాళ్ళని ఉంటే వాళ్ళ వాళ్ళ యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేయడము అవన్నీ జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ రోజు ఇక్కడ ఎన్ఎస్ఆర్ కాలనీ చేయడమైంది విన్నమల్ల ఈ ఈ టౌన్లో. అట్లే మండల పరిధిలో కొన్ని సమస్యాత్మక గ్రామాలను కానీ ఐడెంటిఫై చేశాము. ప్రతి మండలము మనకు అయితే సూళ్లూరుపేటలో ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాల పరిధిలో ఆ ఎస్ఐలు ఆ సిఐలు కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించడమైంది. సమస్యాత్మక అంటే ఫ్యాక్షన్ ఏమి ఇక్కడ ఉండదు, పొలిటికల్ గా రాజకీయంగా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి కొన్ని. ఒక పార్టీ గెలిచిందంటో వాళ్ళు ఏం తెలుసు, మేము ఊరేగించుకోవచ్చు, మాకు మాకేం దాంట్లో ఎలాంటి తప్పు లేదు అనుకుంటారు. దానికి ఎలాంటి పరి మామూలుగా ఎలక్షన్ టైంలో ఎవరు ఇయ్యరు, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అక్కడున్న DSP కానీ ఎక్కడ పర్మిషన్స్ లేవు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు ఏ విధంగా వచ్చినా గెలిచిన పార్టీకి మామూలుగా కొంతమంది ఉత్సాహంతో కేక్ కటింగ్స్ చేస్తారు, వీధుల్లో వీధుల్లో పబ్లిక్ ప్లేస్లో చేస్తారు, అట్లే ఊరేగింపులు చేస్తారు, లేకుంటే వీధుల్లో పెరేడ్ చేస్తారు కేకలు వేసుకుంటా. వీటికన్నిటికీ ఎలాంటి ర్యాలీకి పర్మిషన్ లేదు. వార్నింగ్ ఇవ్వడము అందరికీ అవసరమైతే కౌన్సిలింగ్ చేసుకుంటున్నాం, అండర్టేకింగ్ అని తీసుకుంటున్నాం వాళ్ళతో, నాయకులతో ఇద్దరితో. మేము ఫలితం ఎలాగా ఉన్నా కానీ సమయం పాటిస్తాము. ఎలక్షన్స్లో ఎట్లా ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకున్నామో ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ ఫలితాలు ప్రకటించిన తర్వాత ఏ పార్టీ గెలిచినా కానీ అందరం సంయమన సంయమనంతో ఉంటాము. ఒకరి ఒకటి ఇట్లా ఇప్పుడు ఇట్లా ఎలాగ కలిసిమెలిసి ఉంటామో అలాగే ఉంటామని చెప్పేసి ఆ ఊర్లో ఆ నాయకులు ఎవరైతే ఎలక్షన్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసినారో రెండు వర్గాల పైన ఆ నాయకులతో అండర్టేకింగ్ అని తీసుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.